హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with ఆ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక పవర్ఫుల్ హనుమాన్ మంత్రం ఇరవై ఏడు సార్లు రాయగానే ముప్పై నిమిషాల్లో ఇరవై ఐదు లక్షల లోన్ అమౌంట్ వచ్చింది. నో పూజ, నో నైవేద్యం, నో రూల్స్. ఎంతో శక్తివంతమైన హనుమాన్ మంత్రం. ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుంది. జరగనే జరగదు, కాదు లేదు అన్న మాటే ఉండదు. మిరాకిల్ని చేసి చూపించే హనుమాన్ మంత్రం మ్యాజిక్లా పనిచేస్తుంది. అరే, ఇంత మ్యాజిక్ ఎలా జరిగింది అని మనం ఆశ్చర్యపోతాం. అంతటి మ్యాజిక్ని సృష్టిస్తుంది ఈ హనుమాన్ మంత్రం. మనకు తెలుసు. మనం గనుక పూర్తి నమ్మకంతో భరించలేని బాధలో ఉన్నప్పుడు, దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా మన సహాయానికి వస్తే బాగుండు అని మనం ఎదురు చూసినప్పుడు పూర్తిగా హనుమయ్యకి సరెండర్ అయిపోయి మన బాధలు చెప్పుకున్నాం, మన కష్టాలు చెప్పుకున్నామంటే పరుగు పరుగున వచ్చేస్తాడు. రావటమే కాదండి, దగ్గరుండి మరీ మన బాధలన్నింటినీ కూడా తీర్చి వెళ్తాడు. అంటే ఎవరో ఒకరి ద్వారా మన సమస్యల నుంచి బయటపడేలా చేస్తాడు. ఆ సమయానికి దారి చూపిస్తాడు. ఆపత్కాలంలో ఎవరో ఒకరిని పంపుతాడు. ఏదో ఒక మంచి దారి అన్నది చూపిస్తాడు. అంత కరుణామూర్తి మన హనుమయ్య. అలాంటి హనుమయ్యకు సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి మంత్రం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం భరించలేని బాధల్లో ఉన్నప్పుడు, పనులన్నీ ఆగిపోయినప్పుడు, శని బాధలు ఎక్కువైనప్పుడు, మనసుకి చికాకు చిరాగ్గా ఉన్నప్పుడు, తరచూ అనారోగ్య సమస్యలు వస్తున్నప్పుడు, పిల్లలు నిద్దట్లో ఉలిక్కిపడి లేస్తున్నా, పెద్దవాళ్ళు చీటికి మాటికి భయపడి గుండెల్లో గాబరాగా ఉన్న, చెడు శక్తుల ప్రభావం ఎక్కువ ఉన్నా, అంటే గాలి ధూళి లాంటివి ఉన్నా కూడా వెంటనే మన పెద్దవారు చెప్పే మాట ఏంటో తెలుసా? ఒక్కసారి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిరా, అన్నీ చక్కబడతాయి అని అంటారు. నిజంగానే అలా చెప్పినట్టు మనం ఒక్కసారి హనుమయ్య గుడిలోకి, హనుమయ్య గుడి ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే మన ఒంట్లో ఒక కొత్త శక్తి వచ్చినట్టు మనం అనుభూతి చెందుతాం. కొత్త ధైర్యం, కొండంత ధైర్యం మనకు వచ్చినట్టు అనిపిస్తుంది. మన ఒంట్లోకి ఒక ఉత్సాహం అన్నది వస్తుంది. అంతేకాదండి, నిజంగానే ఒక్కసారి మనం హనుమయ్య గుడి ఆవరణలోకి అడుగు పెట్టగానే మన కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అంటే ఎవరో పారద్రోలేసినట్టు. అంటే ఇంకెవరు, మన హనుమయ్యే మన కష్టాలన్నింటినీ కూడా పారద్రోలేస్తాడు. అంటే తనకు తెలిసిపోతుంది, ఈ కష్టంతో, ఈ బాధతో, ఈ సమస్యతో నా బిడ్డ వస్తున్నాడు, వస్తోంది, వారి కష్టాలను దూరం చెయ్యాలి అంటూ వెంటనే రెస్పాండ్ అవుతాడండి. ఒక్కసారి మనం ఆయన దర్శనానికి వెళ్ళితేనే చాలు కరిగిపోతాడు. మనం గనుక ఒక్కసారి మనస్ఫూర్తిగా హనుమయ్యను శరణు కోరాము అంటే ఇక అంతటితో మన కష్టాలన్నీ దూరం అయిపోతాయి. దూరం చేసేస్తాడు, తరిమి కొట్టేస్తాడు. ఎంతటి కష్టాలైనా అవ్వనివ్వండి.
అలాంటి అద్భుతాలకి అద్భుతాన్ని చేసి చూపించే మన హనుమాన్కి సంబంధించిన ఒక మంత్రం, ఒక స్విచ్ వర్డ్. ఎలా అంటే మనం స్విచ్ వెయ్యంగానే ఎలా బల్బ్ అయితే ఆన్ అవుతుందో అలా ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోగానే మీ కోరిక ఎంత పెద్ద కోరికైనా ఎంత పెద్ద మొండి సమస్య అయినా తీరిపోవాల్సిందే, ఖచ్చితంగా తీరాల్సిందే. అలా చేస్తాడు, అంతటి అద్భుతాన్ని చేస్తాడు మన హనుమాన్. మరి అంతటి అద్భుతమైనటువంటి ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా వీడియోకి లైక్ ఇవ్వకపోతే మన హనుమాన్ కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కూడా చూస్తేనే మీకు అర్థమవుతుంది, మీరు ఈ వీడియోని ఉపయోగించుకోగలుగుతారు. లేదా అరాకొరా చూసి సరిగ్గా చేసుకోలేరు, రిజల్ట్ కూడా సరిగ్గా రాదు. అలాగే వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మన హనుమాన్ ఆశీస్సులు ప్రతి ఒక్కరూ పొందాలి కాబట్టి, అలా పొందితే అందులో భాగం మీకు కూడా ఉంటుంది కాబట్టి. అలాగే మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. ఈయన చెప్పారంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలైనా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడున్న మీరే కదండి, దేశ విదేశాల్లో ఉన్న మీ వారికి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తారు, అందరికీ అందుబాటులో ఉంటారు. కనుక మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. కష్టతరమైన సమస్యలు ఉన్నాయి, వాటి నుంచి బయటపడలేక విలవిల్లాడిపోతున్నారు. వాటి నుంచి బయటపడి ఊపిరి పీల్చుకోవాలి. అలా పీల్చుకోవాలంటే ఏదో ఒక అద్భుతం జరిగితేనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. ఈ పరిస్థితులన్నీ కూడా మా జీవితం నుంచి చెల్లాచెదురు అయిపోతాయి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి చూడండి, అద్భుతాన్ని జరిపించి చూపిస్తాడు మన హనుమాన్. అసాధ్యమైన పనులన్నింటినీ కూడా సుసాధ్యం చేసి చూపిస్తాడు. ఎలాంటి కోరికైనా సరే, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు, బిజినెస్లో గ్రోత్ కోరుకుంటున్నారు, పెళ్లి సంబంధం కోసం చూస్తున్నారు, ఎంతో కాలంగా పెళ్లిళ్ళు వాయిదా పడుతూ ఉన్నాయి, పెళ్లిళ్ళు జరగాలని చూస్తున్నారు, కోరుకున్న వ్యక్తితో పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు, సంతానం కోసం చూస్తున్నారు, ఎగ్జామ్ రాయబోతున్నారు లేదా ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం చూస్తున్నారు, ఏదో లోన్ కోసం అప్లై చేశారు, అది రావటం లేదు, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం లేదా ట్రాన్స్ఫర్ కోసం చూస్తున్నారు.
ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నారు, మంచి ల్యాండ్ కొనాలి అని చూస్తున్నారు, విడిపోయిన మీ బంధాన్ని మళ్ళీ కలవాలని చూసుకుంటున్నారు, లేదా విదేశాలకు వెళ్ళాలని చూస్తున్నారు, వీసా కోసం ఎంతో ట్రై చేస్తున్నారు, కుదరటం లేదు. లేదు మీకు కోరిన సమయానికి కోరిన డబ్బు కావాలి, లేదా మీరు ఎవరికో డబ్బు ఇచ్చారో ఆ డబ్బు మీకు తిరిగి రావాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడివి అక్కడ స్ట్రక్ అయిపోయాయి, ఆగిపోయాయి. ఎంత నా ప్రయత్నం, నా వంతు ప్రయత్నం నేను చేసినా కూడా మానవ ప్రయత్నం చేస్తే అవి కదలటం లేదు, జరగటం లేదు. ఇక దీనికి దైవశక్తి తోడు కావాలి. ఏదో ఒక అద్భుతం జరిగితేనే ఇవన్నీ కూడా మళ్ళీ మొదలవుతాయి, నా కోరికలు తీరుతాయి, నా సమస్యలు తీరుతాయి, వీటన్నింటి నుంచి నేను బయటపడగలిగి ఊపిరి పీల్చుకుంటాను అన్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి చూడండి, అసలు అద్భుతం జరిపించేస్తాడు మన హనుమాన్. మీరే ఆశ్చర్యపోతారు, అసలు మిరాకిల్ జరుగుతుంది. ఎందుకంటే అంత శక్తి ఉంది మన హనుమానికి, హనుమాన్ మంత్రానికి. అనుకున్న పనులన్నీ పూర్తి అవ్వనప్పుడు, ఆగిపోయిన పనులు ముందుకి వెళ్ళటం కోసం ఏ కోరికైనా, ఎలాంటి సమస్య అయినా మీరు గనక ఈ మంత్రం ఇరవై ఏడు సార్లు రాసినా చెప్పినా చాలు, ముప్పై నిమిషాల్లో రిజల్ట్ వస్తుంది. మీరు కోరిన దాన్ని కేవలం ముప్పై నిమిషాల్లో జరిపించి చూపిస్తాడు మన హనుమాన్. చిన్న చిన్న కోరికలైతే ముప్పై నిమిషాలు చాలండి. చాలా పెద్ద కోరికలు అయితే కొంచెం టైం తీసుకున్నా ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరుగుతుంది. ఎంత ఇంత నమ్మకంగా చెప్తున్నాను అంటే, నాకు తెలిసిన వారు రిలేటివ్స్ అండి, వారి అబ్బాయికి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు. అంటే వారు ఇంతకాలం రెంట్ హౌస్లోనే ఉన్నారు. సరే, మా కాలం అంతా, మా జీవితం అంతా రెంట్ హౌస్లోనే గడిచింది, మాకు రాబోయే కోడలైన సొంతింట్లో అడుగు పెట్టాలి అని ఆలోపు ఇల్లు కట్టాలని ప్లాన్ చేసుకున్నారు. అదేంటంటే వారి దగ్గర కొంచెం అమౌంట్ ఉంటే వారి బడ్జెట్ ప్రకారం వారి దగ్గర ఉన్న అమౌంట్ సరిపోక ఇక హౌసింగ్ లోన్ చేశారన్నట్టు. అది ఎంత ప్రయత్నించినా కూడా ఆ లోన్ అన్నది శాంక్షన్ అవ్వటం లేదు. ఆ పెండింగ్ పడుతూ వాయిదా పడుతూ పడుతూ ఉంది. వీరి దగ్గర ఉన్న డబ్బుతో ఏమో సగం ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయింది. పెళ్లి చూస్తే దగ్గరకు వచ్చేసింది. అంటే ఆరు నెలల్లో పెళ్లి పెట్టుకున్నారు. ఇక దాదాపు ఒక నాలుగు నెలలు గడిచిపోయింది. వీరి దగ్గర ఉన్న డబ్బుతో ఇల్లు కట్టారు, ఇంకా అది అక్కడ ఆగింది. ఇంకా మిగతా ఈ టూ మంత్స్లో ఇల్లు మొత్తం పెండింగ్ వర్క్ అంతా ఫినిష్ చేయాలి అంటే లోన్ శాంక్షన్ అవ్వాలి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎంతో ప్రయత్నించారు కానీ డబ్బు అడ్జస్ట్ కాలేదు. ఇక ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ మంత్రాన్ని ఆవిడ చాంటింగ్ చేయటం మొదలు పెట్టారంటే గట్టిగా సంకల్పం చేసుకున్నారు. హనుమయ్య, ఈ బాధ ఏంటి, బిడ్డకు పెళ్లి చేయాలనుకుంటున్నాం, ఆ డేటు దగ్గర పడుతోంది, మా కొత్త కోడల్ని కొత్తింట్లోకి తీసుకెళ్దామంటే ఇలా అన్ని అడ్డంకులు అవాంతరాలు ఎదురవుతున్నాయి. లేదో అది మొదలు పెట్టుకున్నా ఉంటేనే ఒకలా ఉండేది, మొదలు పెట్టేశాం, సగంలో ఆగిపోయింది, దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, పెళ్ళప్పటికీ సగం సగంలో ఇల్లు కట్టడం అలా ఉంటే బాగుండదు, బంధువుల దగ్గర కూడా పరువు పోతుంది, ఏం దిక్కు తో తోచని స్థితిలో ఉన్నాం, దారి చూపించు, మా వల్ల అవ్వటం లేదు, మేము అప్లై చేసుకున్న లోన్ కోసం ఎంతో తిరిగి తిరిగి అలసిపోయాం, ఆ లోను వచ్చేలా చెయ్యవయ్యా అంటూ ఆవిడ ఈ మంత్రాన్ని, ఈ హనుమాన్ స్విచ్ వర్డ్ని చెప్పుకోవటం జరిగిందండి. ఆవిడ ఇరవై ఏడు సార్లు రాసింది. రాస్తే నిజంగా ముప్పై నిమిషాల్లో వాళ్ళకి కాల్ వచ్చింది. ఏమని, మీకు లోన్ శాంక్షన్ అయింది, తీసుకోవచ్చు అన్నట్టు. నిజంగా ఎంత మిరాకిల్ అంటే ఇది నిజంగా జరిగింది. నేను అందుకే ఇంత నమ్మకంగా చెప్తున్నా. నేను చాలా వరకు కూడా జరిగినవే చెప్పానండి, ఏవి కట్టుకథలు అయితే నేను అస్సలు చెప్పలేదు. ఇంకా కొంతమందికి రిజల్ట్ రాలేదని కామెంట్స్ పెడతారు అంటే, జరగలేదు అంటే మీరు సరిగ్గా చెయ్యలేదని అర్థం, ప్రయత్న లోపముందని అర్థం. పూర్తి నమ్మకంతో చెయ్యాలి. మేము ఏదో టెస్ట్ చేస్తాం అన్నట్టు చేస్తే అది జరగదు. దేవుడిని మనం పరీక్ష పెడితే జరుగుతుందా? మీరే చెప్పండి. అలాగే ఇది జరుగుతుందో లేదో ఒక ట్రయల్ వేద్దాం అన్నట్టు చేస్తే కూడా, అనుమానం సందిగ్ధంలో చేస్తే అస్సలు జరగదు. పూర్తిగా నమ్మకం కావాలి, సరెండర్ అవ్వాలి. మనం ఏం చేస్తున్నా పూర్తి సరెండర్ అయిపోయి చేశామంటే ఖచ్చితంగా భగవంతుడు మనకు హెల్ప్ చేస్తాడు, యూనివర్స్ మనకు హెల్ప్ చేస్తుంది, పరిస్థితులన్నీ కూడా మనకు సహాయపడతాయి. అప్పుడే మన కోరిక త్వరగా తీరుతుంది. అంతేకాని మన మనసులో లేనిపోని సందేహాలు పెట్టుకొని, అనుమానాలు పెట్టుకొని ఏదో టెస్ట్ చేద్దాం, ప్రయత్నిద్దాం, ఈవిడ చెప్పింది కదా అన్నట్టు చేస్తే రిజల్ట్ రాదని గుర్తుంచుకోండి. అలా చేస్తే అస్సలు చెయ్యకండి. ఇక ఎప్పుడు చెప్పుకోవాలి ఈ స్విచ్ వర్డ్ అంటే, మీకు మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ నైట్ ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ స్విచ్ వర్డ్ని చాంటింగ్ చేస్తూ ఉండండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే బిగిన్ డివైన్ హనుమతే magic sunrise now. Begin divine హనుమతే magic sunrise now. ఈ స్విచ్ వర్డ్ని మీరు చాంటింగ్ చేయండి. ట్వంటీ సెవెన్ టైమ్స్ చెప్పుకోండి. మీకు ఇంకా టైం ఉంది, మీ సమస్య ఇంకా పెద్దగా ఉంది, కష్టంగా ఉంది మీ పరిస్థితి అంటే ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చెప్పుకోండి, అంత త్వరగా రిజల్ట్ వస్తుంది. ఇక ఆ తర్వాత మీరు ఒక వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో రాయండి. ఎందుకంటే మన హనుమయ్యకి సింధూరమన్నా ఎరుపు రంగన్నా చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పెన్నుతో రాయటానికి ప్రయత్నించండి. ఇదే ఈ స్విచ్ వర్డ్ని, ఈ హనుమాన్ స్విచ్ వర్డ్ని ట్వంటీ సెవెన్ టైమ్స్ రాయటానికి ప్రయత్నించండి. ఎలా రాస్తారో వైట్ పేపర్ మీద మీ కోరిక రాయండి. ఫస్ట్ మీకు జాబ్ అయితే జాబ్ అని రాసి, ఆ తర్వాత బిగిన్ డివైన్ హనుమతే మ్యాజిక్ సన్ రైజ్ now. లేదు మీరు ఒక లోన్ అమౌంట్ కోసం అయితే పైన లోన్ అమౌంట్ అని రాసి కింద ఈ స్విచ్ వర్డ్, పెళ్ళి అయితే పెళ్ళి అని పైన రాసి కింద ఈ స్విచ్ వర్డ్. లేదా ఎక్కడికే విదేశాలకు వెళ్ళాలి వీసా కోసం అంటే ఆ పైన మీ సమస్య మీ కోరిక చెప్పి కింద ఏది అయితే అది పైన తెల్ల కాగితం మీద మొదటిగా రాసి ఆ తర్వాత ఈ హనుమాన్ స్విచ్ వర్డ్ని రాసుకోండి. ట్వంటీ సెవెన్ టైమ్స్ రాయండి, ట్వంటీ సెవెన్ టైమ్స్ చెప్పుకోండి. ఖచ్చితంగా థర్టీ మినిట్స్లో మీకు మిరాకిల్స్ అన్నవి జరుగుతాయి.
ఇప్పుడు ఆవిడకి ముప్పై నిమిషాల్లో లోన్ శాంక్షన్ అయ్యింది అంటే ఆవిడ కోరిక చాలా బలంగా ఉంది, ఆవిడ దిక్కుతోచని స్థితిలో ఉంది, పూర్తిగా సరెండర్ అయిపోయింది. హనుమయ్యకు తన బాధనంతా చెప్పేసుకుంది, హనుమయ్య శరణు కోరింది కోరింది హనుమయ్య పాదాలను పట్టేసుకుంది. నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, ఈ పరిస్థితి నుంచి నువ్వు నన్ను బయటపడవేయి అంటే ఆమె ఎంత గట్టిగా, ఎంత సంకల్పంతో, ఎంత మనస్తృప్తిగా చేస్తే ముప్పై నిమిషాల్లో వచ్చింటుంది. అలాంటి ఒక ఇన్వాల్వ్మెంట్ కావాలి, అలాంటి గొప్ప సంకల్పం కావాలి, గట్టి సంకల్పం కావాలి. ఖచ్చితంగా ముప్పై నిమిషాల్లో వస్తుంది. కొంతమందికి ముప్పై నిమిషాల్లో వస్తే కొంతమందికి అటు ఇటు లేట్ అవ్వచ్చు, కానీ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీ మరీ పెద్ద కోరికలు, కొంచెం కఠినమైన కోరికలు, జటిలమైన కోరికలు అంటే కొంచెం లేట్ అవ్వచ్చు. జరిగే వరకు కూడా మీరు ఖాళీ ఉన్నప్పుడు, టైం దొరికినప్పుడు ఈ స్విచ్ వర్డ్ని చాంటింగ్ చేసుకుంటూనే ఉండండి, పేపర్ మీద రాస్తూనే ఉండండి. రూపాయి ఖర్చు లేని పని, మీరు ఫ్రీ ఉన్నప్పుడు చేసుకోండి. ఖచ్చితంగా మన హనుమయ్య మిరాకిల్స్ని చేసి చూపిస్తాడు. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవండి, ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు నైట్ టైం చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇంకా రిజల్ట్ అన్నది మైండ్ ప్రశాంతంగా పెట్టుకొని ప్రశాంతంగా ఉన్న చోటు కూర్చొని చేసుకోండి. కుదిరితే కాళ్ళు చేతులు కడుక్కోండి, లేదా ఇంకా స్నానం చేస్తామంటే స్నానం చేయండి. మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. మీ మనసంతా కూడా మీ కోరిక మీద, మన ఈ స్విచ్ వర్డ్ మీద, హనుమయ్య మీద మీరు లగ్నం చేస్తారు. అలా చేసినప్పుడు ఖచ్చితంగా వెంటనే రిజల్ట్ అన్నది వస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.